పిల్లల ముందే గొడవ పడుతున్నారా? తల్లిదండ్రుల పోట్లాట్ల వల్ల పసి మనసులపై పడే ప్రభావాలు ఇవే. పిల్లల ముందే తల్లిదండ్రులు గొడవలు పడడం చాలా కుటుంబాల్లో సాధారణంగా కనిపించే విషయమైనా దాని ప్రభావం మాత్రం అసాధారణంగా తీవ్రమైనదే. పిల్లల జీవితంలో మొదటి ప్రపంచం వారి ఇల్లు, మొదటి భద్రత తల్లిదండ్రులు, మొదటి నమ్మకం కుటుంబం. అలాంటి ఇంట్లోనే రోజు అరుపులు, కేకలు, దూషణలు, కోపంతో మాట్లాడుకోవడం జరుగుతుంటే పిల్లల మనసులో భయం మొదలవుతుంది. మన ఇంట్లో ఏం జరుగుతోంది, అమ్మా నాన్నలు ఎందుకు ఇలా మాట్లాడుకుంటున్నారు అనే ప్రశ్నలు వారి చిన్న మనసులో తళుక్కుమంటాయి. పెద్దలకు ఇది సాధారణ వాదనలు అనిపించవచ్చు, కానీ పిల్లలకు అది భద్రత కోల్పోయిన అనుభూతిగా ఉంటుంది. తల్లిదండ్రులే తమకు రక్షణగా ఉండాల్సిన వారు అదే వారు ఒకరిపై ఒకరు కోపంతో ప్రవర్తిస్తూ ఉంటే పిల్లల్లో అభద్రతా భావం పెరుగుతుంది. ఈ భయం కొందరిలో మౌనంగా మారిపోవడం, మరికొందరిలో చిరాకు, కోపం, ప్రవర్తన సమస్యల రూపంలో బయటపడుతుంది. ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, తల్లిదండ్రుల మధ్య గొడవ జరిగితే అది తమ వల్లే జరిగిందేమో అని పిల్లలు అనుకోవడం, నేను చదవలేదు కాబట్టినా, నేను మాట వినలేదు కాబట్టినా అనే అపరాధ భావం వారిని లోలోపల కుంగతీస్తుంది. ఈ భావన వారి ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తుంది. తాము సరైన వాళ్ళం కాదనే నమ్మకం పెరిగి పెద్దయ్యాక కూడా అదే భావన వెంటాడే ప్రమాదం ఉంది. అంతేకాదు, పిల్లలు చూసి నేర్చుకునే స్వభావం కలవారు. సమస్యలు వచ్చినప్పుడు ప్రశాంతంగా మాట్లాడుకోవడం కాకుండా అరిచి సాధించుకోవడం, కోపంతో స్పందించడం చూస్తూ పెరిగితే వారు కూడా అదే విధానాన్ని అనుసరిస్తారు. పాఠశాలల్లో స్నేహితులతో, బయట తోటివారితో కూడా అదే రీతిలో ప్రవర్తించే అవకాశం ఉంటుంది. సమస్యలను సంభాషణ ద్వారా పరిష్కరించుకోవాలనే నైపుణ్యం కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. నిరంతరంగా గొడవలు జరుగుతున్న ఇంట్లో పెరుగుతున్న పిల్లలు ఎప్పుడూ ఒక మానసిక ఒత్తిడిలోనే ఉంటారు. ఇప్పుడు మళ్లీ గొడవ మొదలవుతుందేమో అనే ఆందోళన వారిని వెంటాడుతూ ఉంటుంది. దీనివల్ల ఆందోళన, డిప్రెషన్ వంటి సమస్యలు తలెత్తవచ్చు. ఈ మానసిక ఒత్తిడి శరీరానికి హాని చేస్తుంది. తరచూ తలనొప్పి, కడుపు నొప్పి, నిద్రలేమి వంటి సమస్యలు వస్తూ ఉంటాయి. చదువుపై కూడా దీని ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ఏకాగ్రత దెబ్బతిని మార్కులు తగ్గిపోవచ్చు. అంతేకాదు, తల్లిదండ్రులతో ఉండాల్సిన అనుబంధం కూడా బలహీనపడుతుంది. పిల్లలు తమ సమస్యలు చెప్పడానికి భయపడతారు, భావోద్వేగంగా దూరమవుతారు. విభేదాలు రావడం సహజమే, కానీ వాటిని పిల్లల ముందు కాకుండా ఏకాంతంగా, గౌరవప్రదంగా చర్చించుకోవడం చాలా అవసరం. ఒకవేళ పిల్లల సమక్షంలో గొడవ జరిగినా తర్వాత వారికి భరోసా ఇచ్చి, ఇది నీ వల్ల కాదు, మేము నిన్ను ప్రేమిస్తున్నాం, నువ్వు సురక్షితంగా ఉన్నావు అని చెప్పడం అత్యంత ముఖ్యం. పిల్లలకు ఇవ్వగలిగే గొప్ప బహుమతి సంపద కాదు, ప్రశాంతమైన మరియు ప్రేమతో నిండిన గృహ వాతావరణమే.